నమస్తే. మనతో పాటు రాహుల్ ప్రియాంక గాంధీ సేన రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ఫయాజ్ గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, కాంగ్రెస్ పార్టీలో మీరున్నారు ప్రజెంట్. అంటే కాంగ్రెస్ పార్టీ అని అంటేనే అంటే మా ముస్లింలకు అనుకూలమైన పార్టీ అని అంటారు. అసలు ముస్లింలకు కాంగ్రెస్ పార్టీ తరపున ఇప్పటివరకు ఏమైనా చేశారా?
కాంగ్రెస్ పార్టీ మరి స్వతంత్రం రాకముందు నుంచి ఉన్న పార్టీ. అందులో చాలామంది ముస్లిమ్స్ నాయకులు ఎదిగారు. ఎదుగుతూ మరి ఈ మధ్యన కొద్దిగా మరి కాంగ్రెస్ పార్టీ దేశంలో రాకపోవడం మూలంగా కొంత మట్టికి ముస్లిమ్స్ల ప్రాధాన్యత తగ్గిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దీనికి అపోజిషన్గా బీజేపీ పార్టీ ఉంది. అదేంటంటే ముస్లిం ఓటర్లను బూచిగా, అంటే ఒక భూతద్దంగా చూపించి మరి హిందూ ఓట్లను ఒక పోలరైజేషన్ చేసుకొని వాళ్ళు గెలవడం జరుగుతుంది. అది ఈవీఎంల ద్వారా మరియు దీని ద్వారా కూడా వారు ఒక ప్రాధాన్యత పెంచుకొని వాళ్ళు ఈరోజు 10-11 సంవత్సరాల నుంచి దేశాన్ని ఏలుతున్నారు. అయితే దాన్ని మరి ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముస్లిమ్స్లను దగ్గర చేసుకుందనుకోండి, ఆటోమేటిక్లీ ఏమైందంటే బీజేపీ చెప్పింది వాస్తవం అన్నట్టు భావిస్తూ మరి మా కాంగ్రెస్ పార్టీలో మా యొక్క ప్రాధాన్యత తగ్గిందని నేను చెప్పుకోవాలి.